మీడియా మిత్రులకు నమస్కారం చెప్పు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. లాగలమర్రి గ్రామ ప్రజలకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం. నా పేరు ఉప్పులేటి సతీష్. నా గుర్తు బ్యాట్ గుర్తు. మా లాగలమర్రి, నేను స్థానికంగా ఇక్కడనే ఉంటా. ఫస్ట్ నుంచి ఇక్కడనే ఉండి ఇక్కడనే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి రెండు సార్లు వార్డు మెంబర్ చేసిన, 2 సార్లు స్థానికంగా మా సంఘానికి 10 సంవత్సరాలు ఆ సేవలు చేసిన. నేను ప్రతిసారి గ్రామ పంచాయతీకి ఏదో విధంగా సేవ చేసుకుంటూనే ఉన్నా. విలేజ్లో వండుకుంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో వండుకుంటూ పనులు చేసుకుంటూనే ఉంటున్నా. ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరికి ఏ సహాయమైనా నేను ఊర్లోనే ఉంటా కాబట్టి అందరికీ అందుబాటులో ఉండి ఏ రాత్రి అయినా ఎవరికి ఏదైనా కానీ తలుపు తడితే అర్ధరాత్రి అయినా వాళ్ళకి వచ్చి సహాయం చేసడానికి నేను ముందుగా ఉన్నా. నేను ఇక్కడనే ఉంటా కాబట్టి నన్ను ఎవరు ఏదైనా అడిగినా కానీ అడగడానికి కూడా మొహమాటం ఏం లేదు. ఫోన్ చేసినా, చిన్న ఫోన్ చేసినా అర్ధరాత్రి నేను వస్తా, వచ్చి పనులు చేసి పెడతా. ఊరి కోసం ఏదైనా చేయడానికి నేను ముందు ఉన్నా, ఊరి కోసం ఏదైనా చేస్తా. స్థానికంగా ఉంటా కాబట్టి నా మంచితనం, నేను ఎట్లా ఉంటున్నా ఊరు జనాలు అందరికీ తెలుసు, మీకు తెలుసు. అందుకనే నా మంచితనాన్ని గుర్తించి భారీ మెజార్టీతో నా మీద నమ్మకంతో భారీ మెజార్టీతో బ్యాటు గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన.
భారీ.
గ్రామ అభివృద్ధి కోసం ప్రతి పని, ఏ పని అయినా కానీ, గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కానీ ఏదైనా కానీ నేను ప్రతి ఒక్కరికి పనులు చేసి పెడతానని.
సీసీ రోడ్లు, డ్రైనేజ్.
సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మా ఊర్లో కొన్ని టెంపుల్లు ఉన్నాయి. ఆ టెంపుల్లో కూడా ఇంకా కొన్ని ప్రహరీ గోడలు ఉన్నాయి. వాటి నిర్మాణానికి నేను అది చేస్తా. నేను రామాలయం కూడా ప్రతి పునాది నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి పని నేను చేసుకుంటూ వచ్చిన. ఇప్పటికి కూడా ఇంకా మిగతా టెంపుల్లో కూడా ఆ పనులు నేను చేసి పెడతానని నేను హామీ ఇస్తున్నాను.